Hi hello welcome to Vani's Kitchen. Vani's కిచెన్లో ఈరోజు క్యాబేజ్ ఫ్రై చాలా సూపర్ అండ్ యమ్మీగా ఉంటుందండి. ఎలా చేయాలి అనేది ప్రాసెస్ అయితే చూపిస్తా. నేనైతే రెడీగా ఉన్నాను, మీరు కూడా రెడీగా ఉన్నారా? ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామా?
చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో? క్యాబేజ్ అనేప్పటికీ ఇంట్లో అంతగా ఇష్టపడరండి. వాళ్ళు ఇష్టంగా తినాలి అంటే ఇలా ఫ్రై చేసి పెట్టండి, అస్సలు డిఫరెన్స్ అనేది తెలీదు. మనకి పెళ్ళిళ్ళలో ఈ స్టైల్లోనే చేస్తారండి. వీడియో స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా చూడండి. నేనైతే ఒక హాఫ్ కిలో వరకు క్యాబేజ్ తీసుకున్నాను. దీనిపైన ఆకులు ఏమైనా పాడైనట్టుంటే అవి తీసేసేయండి. తీసేసి దీన్ని రెండుగా కట్ చేసుకోండి. ఎందుకు అంటే దీన్ని మనం తురమాలి. తురమటానికి కన్వీనియంట్గా ఉండటానికి నేనైతే రెండు ముక్కలుగా కట్ చేసుకున్నాను. మీరు నాలుగు కట్ చేసుకున్నా ఈజీగా ఉంటుంది చేతిలో పట్టుకోవటానికి. సో ఇట్లా కట్ చేసుకున్నాక దీనికి ఒక స్టెమ్ ఉంటుందండి, చూసారా గట్టిగా ఉంది కదా, అది రిమూవ్ చేసేసేయాలి. ఎందుకంటే ఇది మనకి కూరలో బాగుండదు కనుక కంపల్సరిగా ఇది రిమూవ్ చేసేసేయాలి. రిమూవ్ చేసేసి దీన్ని మనం తురుముకోవాలన్నమాట. ఎంత సన్నగా తురుముకుంటే, అంటే కట్ చేయొచ్చు కూడాను, చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు, బట్ అంత టేస్ట్ ఉండదండి. ఇలా తురుముకుంటేనే చూడటానికి బాగుంటుంది, అలాగే కర్రీ కూడా చాలా బాగుంటుంది. చూసారా ఎట్లా తురిమేసుకున్నానో, నూడిల్స్ లాగా వచ్చేసింది కదా, పొడి పొడిగా. సలాడ్స్లో కూడా యూస్ చేసుకోవచ్చండి ఇలా చేసుకొని, హెల్త్కి అయితే చాలా చాలా మంచిది. అండ్ దీనికి పెసరపప్పు ఒక మూడు స్పూన్లు తీసుకొని నానబెట్టుకున్నాను కడిగేసి. ఈ పెసరపప్పు ఏంటి ఇలా ఉంది అని అనుకుంటున్నారా? ఇది ఊరు నుంచి తీసుకొచ్చిన పప్పు అండి. సో దీనికి ఏంటంటే కంప్లీట్గా తొక్క అనేది రాదు. సో ఇట్లా ఒక ఇరవై నిమిషాలు నానబెట్టుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. బాణలు తీసుకొని వెచ్చబడాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మరిగింది అనుకునేప్పుడు మన పోపులు అయితే వేసేసుకోవాలి. శనగపప్పు వేసుకున్నాను, అలాగే మినపప్పు, ఆవాలు, జీలకర్ర అండ్ ఎండుమిరపకాయలు వేసుకోవాలి. దీంట్లో ఎక్కువగా ఇంగువ వేసుకోండి. ఇంగువ వేసుకోవటం వల్ల మన ఫ్రైకి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇంగువ లేకుండా ఫ్రైస్ చేస్తే ఏం బాగుంటుందండి, అందుకనే ఇంగువ కూడా వేసుకోండి కంపల్సరిగా. చూసారా ఎంత పొడి పొడిగా ఉందో. దీంతో అయితే ఇట్లా చేసిన వాటితో పికిల్స్ కూడా పెట్టుకోవచ్చండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ చేసి పెడతాను. ఇప్పుడు ఈ ఆయిల్, ఈ పోపు అంతా కూడా మన క్యాబేజీకి పట్టేట్టు ఇలాగా కలుపుకోండి. కలుపుకోవటం వల్ల మీకు ఈక్వల్గా పోపులన్నీ కూడా క్యాబేజ్కి పట్టుకుంటాయి. ఒక రెండు మూడు నిమిషాలు ఇట్లా ఫ్రై చేసిన తర్వాత దీని మీద మూత పెట్టండి. ఒక ఐదు నిమిషాలకి మనం మూత పెడితే మొత్తం మగ్గి కాస్త సెమీగా బాయిల్ అయినట్టు అయిపోతుందండి.
ఐదు నిమిషాల తర్వాత చూస్తే ఇలాగా క్యాబేజ్లో ఏదైనా వాటర్ అట్లా ఉంటే అంతా బయటకు వచ్చేస్తుంది, దాంట్లో స్మెల్ కూడా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు పెసరపప్పు వేసుకున్నాను. పెసరపప్పు వేసుకుంటే క్యాబేజ్లో చాలా బాగుంటుంది, తినటానికైతే మంచి టేస్ట్ వచ్చేస్తుంది. క్యాబేజీని పప్పులో వేసుకుని చేస్తే కూడా పప్పు క్యాబేజ్ కూడా అదిరిపోతుందండి, ఆ టేస్ట్ కూడా. ఇది తమిళనాడు స్టైల్ చేస్తారు, చాలా చాలా బాగుంటుంది. మీకు కూడా నెక్స్ట్ రెసిపీస్లో వాటిలో పెడతాను. పెసరపప్పు అంతా కూడా మన ఫ్రైకి బాగా మిక్స్ అయ్యేలాగా ఇలా కలిపేసుకోవాలి. బాగా మిక్స్ అయింది అనుకునేప్పుడు కరివేపాకు, ఈ టైంలో కరివేపాకు వేస్తేనే ఫ్లేవర్ బాగుంటుందండి. పోపుల్లో వేసేస్తే కరివేపాకు మాడిపోయి మంచి ఫ్లేవర్ అనేది ఉండదు. సో ఎప్పుడన్నా ఇట్లాంటి స్టేజ్లో వేసుకోండి. ఇప్పుడు దీంట్లో సాల్ట్ ఒక స్పూన్ వేసుకున్నాను. మీకు నచ్చినంత సాల్ట్ మీరు వేసుకోండి. ఎప్పుడైనా సాల్ట్ కొంచెం తింటమే మంచిది హెల్త్కి. సో పసుపు కూడా వేసుకున్నాను. అసలు క్యాబేజ్ అయితే సలాడ్స్లోను వాటిలోనూ చాలా బాగుంటుందండి. దీని రసము, క్యాబేజ్ రసం కూడా చేస్తారు, అది కూడా చేసామనుకోండి మన పొట్టకి చాలా మంచిది, చలవ చేస్తుంది. హెల్త్ బెనిఫిట్స్ అయితే చెప్పనే అక్కర్లేదండి, బోల్డ్ ఉన్నాయి. జనరల్గా డయాబెటిక్ని కంట్రోల్ చేస్తుంది. అలాగే వెయిట్ లాస్లో ఈ సలాడ్స్ తినొచ్చు, ఇలాంటి ఫ్రైస్ అవి కూడా చేసుకొని తినొచ్చు. తక్కువ ఆయిల్ వేసుకొని పప్పులో వేసుకోవచ్చు. దీంతో రకరకాల వంటలు చేసుకోవచ్చండి. ఇంట్లో ఇష్టపడరు అనుకునేప్పుడు వాళ్ళు ఇష్టంగా తినేటట్టు మనం రకరకాలు ట్రై చేసి పెట్టామనుకోండి, హ్యాపీగా తినేస్తారు. సో ఉప్పు పసుపు అన్నీ కూడా బాగా మిక్స్ అయినాయి కదా. ఇప్పుడు ఒక పది నిమిషాలు మూత పెట్టుకోండి. ఈ ఉప్పు వేసిన తర్వాత అందులోంచి వచ్చే వాటర్తో మన పెసరపప్పు అనేది ఉడికిపోతుంది. ఎక్కువ బాయిల్ అవ్వాల్సిన అవసరం అయితే లేదు. కచ్చా పచ్చాగా దంచుకున్న పచ్చిమిరపకాయల పేస్ట్ వేసుకున్నాను. ఇందులో ఈ కసూరి మేతి అనేది కంపల్సరీగా వేసుకోండి. వేసుకుంటే మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది, యమ్మీ యమ్మీగా ఉంటుందన్నమాట ఫ్రై. కసూరి మేతి లేకపోయినా స్కిప్ చేయండి, లేదు అంటే పచ్చి మెంతాకు ఉన్నా కూడా వేసుకోండి, అది కూడా చాలా బాగుంటుంది. చూసారా, ఇలాగా స్లోగా ఫ్రై చేసుకోండి. ఏంటండి ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదా? అయ్యయ్యో, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ మీకు ఇలాంటివి అప్లోడ్ చేయాలి అంటే సబ్స్క్రైబ్ చేస్తేనే కదా మీకు నా వీడియోస్ వచ్చేది. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. పక్కనే ఉన్న లైక్ బటన్ కూడా కొట్టేసేయండి. ఇప్పుడు మనం కొబ్బరి తురుము వేసుకోవాలి. ఈ తురుము వేయగానే మంచి ఫ్లేవర్ వచ్చేస్తుందండి. ఇంకా సూపర్ అంటే సూపర్ టేస్ట్ వచ్చేస్తుంది మన క్యాబేజ్ ఫ్రై. అసలు నార్మల్గానే తినేయచ్చు, కర్రీ అనేప్పటికీ సైడ్ డిష్ లాగా పెట్టుకొని తినేయచ్చు. చాలా చాలా బాగుంటుంది. రైస్లోకి బాగుంటుంది, రోటీస్లోకి బాగుంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ఇలాగే ట్రై చేయండి. ఎలా ఉంది అనేది నా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మీకు ఏమైనా సజెషన్స్ ఉంటే చెప్పండి.